హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం నిన్నటి వీడియోలో పన్నీర్ బటర్ మసాలా ఎలా చేసామో చూసాం కదా. ఈరోజు నాన్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అందుకోసం మేము మోర్లో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం కదా. ఇందుకోసం మా డాడీని చాలా కాక పట్టాల్సి వచ్చింది.
అక్క, మనం ముందు మష్రూమ్ నుంచి చెప్పాలి కదా. ముందుగా అయితే మష్రూమ్స్ కవర్ ఓపెన్ చేసి దాన్ని వాటర్లో బాగా కలిపి దాంట్లో ఉన్న అవుటర్ లేయర్ తీసేయాలి డ్రింకింగ్ వాటర్తో. ఇదిగో వీడియోలో చూపిస్తున్న విధానంగా మనం అవుటర్ లేయర్ తీసేయాలి. అప్పుడు అవి వైట్గా నీట్గా కనిపిస్తాయి.
ఇప్పుడు మా డాడీ హెల్ప్తో వాటిని 2 పీసెస్గా చేసేసాము. ఉండు చెల్లి, మనం ముందు వాటిని ఉడకపెట్టాలి కదా. ఇందుకోసం మనం స్టవ్ మీద వాటర్ పెట్టి దాన్ని కొద్దిసేపు బాయిల్ చేయాలి.
ఆ బాయిల్ చేసిన వాటిని మనం ముందుగానే కలుపుకున్న కార్న్ పౌడర్, కారం, ఉప్పు, చాట్ మసాలాలో బౌల్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు వాటిని డీప్ ఫ్రై ఆయిల్ పెట్టేసి అందులో డీప్ ఫ్రై చేసేయాలి. తను మా చిన్న కోడలండి, తను మా పెద్ద కోడలు. ఇందాక ప్రాంప్టింగ్ చెప్పిన వాళ్ళు మా ఇద్దరు పిల్లలు అనమాట. నేను ప్రాంప్టింగ్ చెప్తున్నాను కదా, మమ్మీ వంట మేం చేసాం కదా, మేమే ప్రాంప్టింగ్ చెప్తాము అని అంటున్నారనమాట. అందుకోసమని కాసేపు వాళ్ళకు వదిలిపెట్టేశాను. ఇప్పుడైతే మా పాప క్యాప్స్ రెడీ చేస్తుందండి. ఈరోజు మనం నాన్స్ ప్రిపరేషన్లో ఉన్నాం కదండి. స్నాక్స్ అయితే అయిపోయాయి, మష్రూమ్ మంచూరియా స్నాక్స్ కోసము అది కంప్లీట్ చేశారు కదా మంచూరియా. ఇప్పుడు వచ్చేసి నాన్స్ కోసము పిండిని అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇందులో 2 కప్పులు మైదా, 1 కప్పు గోధుమ పిండి వేసేసి కొంచెం షుగరు, సాల్ట్ వేసారనమాట. అయితే అందులో మా చిన్న కోడలేమో నేను నీళ్ళు పోస్తాను, నేను నీళ్ళు పోస్తానని తను రెడీగా ఉండి ఆ పిండి వేయగానే నీళ్ళు పోసేస్తుంది. దాంతో పిండి లూజ్ అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ నా చిన్న బిడ్డ పిండి వేయడము, మా కోడలు పిండి కలపడము, మా చిన్న కోడలు వచ్చేసి వాటర్ వేయడం అనమాట. అటో ఇటో బుజ్జగించేసి చిన్న పాప దగ్గర నుంచి గ్లాస్ తీసుకొని ఇంకా మా పాప ఉంది కదండి, చిన్న పాప, తను వేస్తుంది అనమాట. వాటర్ కొంచెం కొంచెంగా వేస్తుంది. మా కోడలు వచ్చేసి పిండి కలుపుతుందనమాట. కలపడం అయితే అయిపోయిందండి. మామూలుగా అయితే 4 బటర్ నాన్స్ అనుకున్నారు, అవి కాస్త 8 అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఈలోగా పైన అప్లై చేయడం కోసమని కొత్తిమీర, కరివేపాకు, బట్టరు, వెల్లుల్లి దంచి పెట్టేస్తున్నారు. ఆ సెక్షన్ వచ్చేసి మా పెద్ద పాపకి ఇచ్చేసారు.
నాకు తెలుసు, బట్ పేర్లు మార్చేసా.
కొత్తిమీర అని చెప్తే కరివేపాకు వేసావు ఎందుకు అని మా కోడలు అడుగుతుందనమాట మా పాపకి. చూడండి నాన్స్తో నాట్యం ఎలా ఆడేస్తున్నారో వీళ్ళిద్దరనమాట. ఈ నాన్స్ అయితే కలిపేశారు కదా. మా చిన్న కోడలు చూడండి అలా ఫ్రిడ్జ్ ఎక్కి కూర్చుంది. వీటిపైన ఒక తడి క్లాత్ కప్పేసి ఒక 1 అవర్ వెయిట్ చేయాలన్నమాట. ఇందుకోసం ఒక టవల్ అయితే తీసుకొని ఆ పిండి ముద్దలన్నిటికీ బటర్ అప్లై చేసి ఒక 1 అవర్ పక్కన పెట్టేశారు. అయితే ఈ 1 అవర్ కూడా ఖాళీగా ఉంటుంది కదండి కడుపు, అందుకోసమని ఇక్కడ చూడండి మా చిన్న పాప ఎలా ఎగరేస్తుందో ఆ నాన్స్ని, నాట్యం ఆడిపించేస్తుందన్నమాట. ఇప్పుడు కడుపు ఖాళీగా ఉంటుంది కదండి, దాన్ని ఏదో ఒక దాంతో ఫిల్ చేసేయాలి కదా. ఇప్పుడు ఏం చేశారంటే ఐస్ క్రీమ్ అనమాట. ఇది ఇప్పుడు ఐస్ క్రీమ్ టైం అనమాట. నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి వచ్చేసారు. ఈ ప్రిపరేషన్ అంతా కూడా వీళ్ళు సూపర్ మార్కెట్కి వెళ్ళడము, తీసుకురావడము, ఫస్ట్ మష్రూమ్ మంచూరియా చేసుకున్నారు, తర్వాత పన్నీర్ బటర్ మసాలా చేశారు, తర్వాత ఐస్ క్రీమ్ బ్రేక్ తీసుకున్నారు, ఆ తర్వాత నాన్స్ చేస్తున్నారు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ 12 నుంచి నైట్ 7 అయిందనమాట. ఇప్పుడు ఇందాక నేను పేస్ట్ చేశారు కదండి, వెల్లుల్లి, కొత్తిమీర, కలియమాకు, బటరు, అది నాన్స్ చేసిన తర్వాత దానిపైన అప్లై చేస్తున్నారనమాట. ఇప్పుడు చూడండి నాన్స్ ఎలా చేస్తున్నారో. వీళ్ళకి పీట పైన అయితే ఎటువైపున ప్రెస్ చేశారో పీట అటువైపున వంగిపోతుందనమాట. అందుకని ఒక కవర్ తీసుకొని కవర్ పైన ఆయిల్ రాసేసి ఇలా పెద్దగా చపాతీల్లాగా చేస్తున్నారనమాట. ఈ చేసిన వాటిని ఒకవైపున వాటర్ రుద్దేసి వాటర్ రుద్దిన వైపు పై వైపున ఉండేలాగా వేసేస్తున్నారనమాట. దీన్ని వాటర్ రుద్దిన వైపు ఉంది కదండి, అదేమో స్టవ్ పైన డైరెక్ట్గా కాల్చాలి. ఈ కింది వైపున మాత్రము బ్రౌన్ కలర్ అయిపోతుందండి. చూడండి మా పాప కోలతో చేతులతో కుస్తీ పాటలు పడుతుందన్నమాట.
అయ్యో, అంత దొడ్డుగా చేసిన ఉంది. కాలేదు.
ఇప్పుడు నాన్స్ ఉన్నాయి కదండి, పై వైపున బటర్ అప్లై చేశారు. దీన్ని ఇలా తిప్పేస్తున్నారనమాట. ఇదేంటంటే విస్మై ఫుడ్లో చూసారండి, తను ఇలా తిప్పుతూ కాలుస్తాడు కదా, వీళ్ళు కూడా అలా ట్రై చేశారనమాట. కాకపోతే ఏమైందంటే చపాతి నాన్ అనేది అందులో పడిపోయింది. ఇంకా మా చిన్న పాప వచ్చి ఇదిగో దీంతో ట్రై చేద్దామని చెప్పింది. మొత్తానికి సక్సెస్ఫుల్గా నాన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇప్పుడు చూపించాను కదండి ఇందాక, ఆ కలర్లో వచ్చాయన్నమాట.
ఏదో రకంగా నానా తంటాలు పడి నలుగురు చేతులు కలిపేసి నాన్స్ని అయితే ప్రిపేర్ చేశారు. ఇలా కొన్ని కొన్ని పాడైపోయాయి అనుకోండి. ఎనీవే వాళ్ళ ప్రయత్నం అయితే చేశారు కదా, అందుకైతే మనం అప్రిషియేట్ చేయాల్సిందనమాట. ఇదిగోండి ఒక్కొక్కగా నాన్స్ అయిపోతున్నాయి కదా, వీటికి కొత్తిమీర, వెల్లుల్లి, బటర్ కలిపి రుద్దేసి పక్కన పెట్టేశారు. అయితే ఒక నాన్ అవ్వగానే ఒకరు రెడీగా ఉంటున్నారు తినడానికి. అలా కాదండి, మొత్తం అయిన తర్వాత తిందామని చెప్పేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశారనమాట. మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా కూర్చొని టిఫిన్ బాక్స్ ఓపెన్ చేసేసి ఒకరు నాన్స్, మరొకరు పన్నీరు, మరొకరు పన్నీరు నాన్స్ కలిపి, ఇంకొకరు వచ్చేసి ఆనియన్స్ నిమ్మకాయ కలిపి పట్టుకొని కూర్చున్నారనమాట. ఇదేనండి ఈరోజుకి మా వీడియో. Thank you అండి. Thank you. Subscribe my channel. నా వీడియోని చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. నార్మల్గా మేము వంటలు చేస్తూ ఉంటాము, రెగ్యులర్గా పెడితే అంత బాగుండదు కదా అని డిఫరెంట్గా మేము ట్రై చేస్తున్నాను అనమాట. Thank you. Subscribe my channel.